DTV NEWS కి స్వాగతం. హనుమకొండ జిల్లా స్వర్ణకారులకు ఇది ఓ ముఖ్యమైన మైలురాయిగా నిలిచే రోజు. రాష్ట్ర స్వర్ణకార సంఘం వింజమూరు రాఘవాచారి అధ్యక్షతన ప్రధాన కార్యదర్శి చేపూరి వెంకటస్వామి, ఉపాధ్యక్షుడు శ్రీరామ భిక్షపతి ఆదేశం మేరకు హనుమకొండ జిల్లాలో జిల్లా ఎన్నికలు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర కమిటీ సభ్యుల పర్యవేక్షణలో నియమ నిబంధనల మేరకు ఈ ఎన్నికలు నిర్వహించబడుతున్నాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర సంఘం ఉపాధ్యక్షుడు శ్రీరామోజు భిక్షపతి, నారాజు హరినాథ్, కట్ట రాజేందర్, మునిగంటి కమలాకర్, రాజేష్, ప్రవీణ్ చందు తదితరులు పాల్గొన్నారు.
హన్మకొండ జిల్లా స్వర్ణకార సంఘం ఎన్నికల కోసం ఈరోజు హన్మకొండ పట్టణ ఆధ్వర్యంలో అమృత జ్యువెలరీ నందు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో హన్మకొండ జిల్లా స్వర్ణకార సంఘం ఎన్నికలకు ఆహ్వాన సంఘం వేయడం జరిగింది. ఈ ఆహ్వాన సంఘానికి ముఖ్య అతిథులుగా మన స్వర్ణకార సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీరామోజు భిక్షపతి గారు, ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు కట్టా ఈశ్వర ప్రసాద్ గారు, అలాగే మన హన్మకొండ పట్టణ సీనియర్ నాయకులు, హన్మకొండ జిల్లా సీనియర్ నాయకులు పెందోట చక్రపాణి గారు, మునిగంటి కమలాకర్ గారు సమక్షంలో ఈ యొక్క ఆహ్వాన సంఘాన్ని ఈరోజు వేయడం జరిగింది. ఈ యొక్క ఆహ్వాన సంఘానికి కన్వీనర్గా మన శ్రీరామోజు జలేందర్ గారిని, కో కన్వీనర్గా శ్రీరామోజు ప్రవీణ్ గారిని, కడార్ల పూర్ణచారి గారిని ఈరోజు నియమించడం జరిగింది. ఈ ఎన్నికలు మన నామినేషన్ తేదీని ఆరవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు, ఉపసంహరణ తేదీ ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుంచి రెండు గంటల వరకు, ఇదో రోజు సాయంత్రం గుర్తులు కేటాయించడం జరుగుతుంది. పదమూడవ తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున ఆదివారం రోజున ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ తేదీగా ప్రకటించడం జరిగింది. అదే రోజు సాయంత్రం పోలింగ్ తదు తదుపరి కౌంటింగ్, గెలిచిన వారికి ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా ఆ రోజు చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఎలక్షన్లను ప్రశాంతంగా స్వర్ణకార సంఘం అభివృద్ధి కొరకు కేటాయిస్తూ ఈ యొక్క ఎన్నికలను దాదాపుగా ఏకగ్రీవంగా ఎన్నికలు చేసుకునే ఉద్దేశంగా అందరు నాయకులు ఏకాభిప్రాయంతో ఈ ఎన్నికలను ప్రశాంతంగా పూర్తి చేసుకోవాలని అందరికీ అభిప్రాయం కోరడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి గ్రేటర్ వరంగల్ గ్రేటర్ వరంగల్ సంఘం నుంచి మన నాయకులు కట్టా రాజేందర్ గారు ప్రధాన కార్యదర్శి గారు, అలాగే మన పానుగంటి శ్రీధర్ గారు, అలాగే మన ఆకారపు ప్రభాకర్ గారు, మన వినీల్ గారు, అలాగే మన రాష్ట్ర స్వర్ణకార సంఘం రవీంద్రాచారి అన్నగారు, అలాగే పెందోట వేణు గారు, కందుకూరి వర్కింగ్ ప్రెసిడెంట్ కందుకూరి చందు అన్నగారు, కార్యవర్గ సభ్యులు సిరికొండ ప్రసాద్ గారు, మన హన్మకొండ వాస్తవ్యులు. వివిధ మండలాల నుంచి దాదాపుగా ఈ యొక్క హన్మకొండ జిల్లా పరిధిలో పద్నాలుగు మండలాలు ఉన్నాయి. పద్నాలుగు మండలాల నుంచి కూడా అత్యధిక సంఖ్యలో ఈ యొక్క స్వర్ణకార సంఘ సమావేశానికి విచ్చేసినటువంటి స్వర్ణకార సోదరులను చాటినందుకు వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క ఎన్నికలు సజావుగా ప్రశాంతంగా మన స్వర్ణకార సంఘ ఐక్యతకు తోడ్పడాలని, అందరూ కూడా ఈ యొక్క ఎన్నికలను పూర్తి చేసుకునేందుకు కృషి చేయాలని మనసారా కోరుకుంటూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను.
జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.
వరంగల్ జిల్లా నుండి విడిపోయిన హన్మకొండ జిల్లా సంఘానికి, స్వర్ణకార సంఘానికి ఎన్నికలు నిర్వహించడానికి రాష్ట్ర సంఘం నుంచి ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసము పద్నాలుగు మండలాల నుంచి, వివిధ మండలాల నుంచి ఇక్కడికి మనకు అందరూ హాజరు కావడం జరిగింది. స్వర్ణకార హన్మకొండ స్వర్ణకార సంఘం సభ్యులు ప్లస్ హన్మకొండ స్వర్ణకార సభ్యులు అందరి ఆధ్వర్యంలో ఇవాళ సీనియర్ నాయకులు పెందోట చక్రపాణి గారు, బులియన్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు మునిగంటి కమలాకర్ గారి సమక్షంలో ఈరోజు సమావేశం జరిగింది. తేదీని ప్రకటించి వచ్చే నెల పదమూడవ తారీఖు నాడు ఎలక్షన్లు చేయడానికి నిర్ణయం చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేశారు. సవ్యంగా సజావుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన రాష్ట్ర స్వర్ణకార సంఘం వరంగల్ పట్టణ గ్రేటర్ వరంగల్ పట్టణ స్వర్ణకార సంఘం కార్యదర్శి ప్లస్ వాళ్ళ కమిటీ సభ్యులందరూ కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను పానుగంటి వెంకటరమణ, హన్మకొండ.
జై విశ్వకర్మ.
జై.
జై విశ్వకర్మ.